నెల్లూరు జిల్లా కోవూరులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు జరిగాయి. దానితో యువత, విద్యార్థులు గంజాయికి బానిసలుగా మారారు. గత వైసీపీ ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్ నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన రాష్ట్రం గంజాయికి హబ్గా మారింది. ఇతర రాష్ట్రాలకు, శ్రీలంక లాంటి దేశానికి సైతం నెల్లూరు నుండి సరఫరా జరిగేది. గంజాయి సరఫరాలో కొంతమంది వైసీపీ నాయకులు ప్రమేయం ఉండటం వలన పోలీస్ యంత్రాంగం కూడా అప్పట్లో ఏమీ చేయలేకపోయింది.
గంజాయి కట్టడి చేయటం కోసం కానీ, డ్రగ్స్ నియంత్రించడం కోసం కానీ ఎటువంటి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టలేదు. చివరకు ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు సైతం డ్రగ్స్కి అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకోవడం మన రాష్ట్రంలో చూసాం. ఎక్కడ భారతదేశంలో ఏ మూల గంజాయి దొరికినా అది ఎక్కడి నుంచి సరఫరా అయిందంటే విచారణ చేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి సరఫరా అయినట్టుగా అనేక పర్యాయాలు నిర్ధారణ అయింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కానీ విద్యార్థులు కానీ గంజాయికి అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకోవడమే కాకుండా నేరాలు చేయడానికి కూడా అలవాటు పడ్డారు. ఫలితంగా ఈ రాష్ట్రంలో నేరాల సంఖ్య గణనీయంగా పెరగటమే కాకుండా ఆ నేరాలు చేసిన వారు ఏ స్థితిలో చేశారో పరిశీలిస్తే గంజాయి సేవించి నేరాలు చేసినట్లుగా రుజువైన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అనేక సందర్భాల్లో అనేక మంది గంజాయిని నియంత్రించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినప్పటికీ నాటి ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేసిన పరిస్థితి లేదు. దానికి కారణం గంజాయి సరఫరాలో కూడా వైసీపీ నాయకుల పాత్ర ఉండటం వల్లనే నాటి రాష్ట్ర ప్రభుత్వం కానీ నాటి ముఖ్యమంత్రి కానీ గంజాయి నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అంతేకాదు, పోలీస్ యంత్రాంగం కూడా నాడు అధికార పార్టీ నాయకుల ప్రమేయం ఉండడంతో వారు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయారు. అయితే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గంజాయి నియంత్రణ కోసం, డ్రగ్స్ నియంత్రించడం కోసం ప్రత్యేక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే గంజాయి స్మగ్లింగ్ చేసే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు దానికి పాల్పడి దాన్ని సేవించే వ్యక్తుల్ని కూడా వారిలో కూడా అవగాహన పెంచి వారిలో చైతన్యం తీసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాలేజీల్లో ఈరోజు గంజాయి వల్ల జరిగే దుష్పరిణామాల గురించి వివరిస్తూ అందరికి కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గంజాయిని నియంత్రించే దానికోసంగా రాష్ట్ర స్థాయిలో ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ను ఇటీవల ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈగల్ అనే పేరును పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా అమరావతిలో ఒక టాస్క్ ఫోర్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసి దీనికోసం ప్రత్యేకమైన సిబ్బందిని నియమిస్తున్నారు. ఈ సిబ్బంది యొక్క బాధ్యత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గంజాయి అనేది లేకుండా చేయడమే ఈ యొక్క ఈగల్ అనే సమస్య యొక్క ధ్యేయం. దీనికోసం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా సమర్థవంతమైనటువంటి అధికారులను ఎంపిక చేసి ఈ టాస్క్ ఫోర్స్కు నియమించడం జరిగింది. వారు అదేవిధంగా రాష్ట్రంలో 24 గంటలు పనిచేసే విధంగా 1972 అని టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్లు కానీ, గంజాయిని సరఫరా చేస్తున్నట్లు కానీ, ఎవరైనా గంజాయి చేవిస్తున్నట్లు కానీ ఈ నెంబర్కి కానీ తెలియజేస్తే తక్షణమే ఈ టాస్క్ ఫోర్స్ అధికారులు వారిపై చర్యలు తీసుకుంటారు. అంతేకాకుండా ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంగా, ఈ రాష్ట్రంలో విద్యార్థుల యువత యొక్క భవిష్యత్తును కాపాడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ గంజాయి నియంత్రణ కోసం, డ్రగ్స్ నియంత్రణ కోసం ఈరోజు ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ టాస్క్ ఫోర్స్ యొక్క పనితీరు కారణంగా, ఈ టాస్క్ ఫోర్స్ అధికారుల యొక్క సమర్థత కారణంగా ఈ రాష్ట్రంలో గంజాయి అనే దాని నిర్మూలన జరుగుతుందని చెప్పి భావిస్తున్నాం.